వైజయంతి మూవీస్ అధినేత aswani dutt గారికి రామకృష్ణ సిద్ధాంతి అనే సిద్ధాంతి అంటే బాగా గురి. ఆయన చెప్పింది జరిగి తీరుతుందని నమ్మకం. aswani dutt గారి తండ్రికి ఆయన స్నేహితుడు. జ్యోతిషంలో ఆయనకు మంచి పట్టు ఉంది. ఎన్నో దశాబ్దాలుగా ఇబ్బందులు వచ్చినప్పుడల్లా రామకృష్ణ సిద్ధాంతి వద్దకు వెళ్ళి జ్యోతిష్యం చూయించుకోవటం అన్నది aswani dutt గారికి అలవాటుగా వస్తుంది. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా సమయంలో రిలీజ్కి ముందు ఆయన దగ్గరకు వెళ్ళారు. సినిమాను ఎప్పుడు రిలీజ్ చేస్తున్నామని అడిగితే మే తొమ్మిదవ తారీఖు అని చెప్పారు ఆయన. ఆ సమయంలో తుఫాన్ వస్తుంది, అయినా సరే తుఫానుకు మించిన డబ్బులు వస్తాయి, ఆ తేదీనే రిలీజ్ చేయి అని చెప్తే ఆయన చెప్పినట్టే చేశారు. తుఫానులు వచ్చినా కూడా జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా కలెక్షన్ల సునామీని క్రియేట్ చేసింది. ఆ తర్వాత కొంతకాలానికి మళ్ళీ వెళ్తే ఇప్పుడు సినిమాలు చేయమాకు, నీ జాతకం బాగాలేదు, ఏది పట్టుకున్నా కలిసి రాదు అని aswani dutt గారికి ఆ రామకృష్ణ సిద్ధాంతి గారు చెప్పారు. అయినా ఎన్నో ఏళ్లుగా సినిమాలు తీస్తూ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్న ప్రాణం కదా, ఒక్కసారిగా అలా ఉన్నట్టుండి ఆగలేకపోయారు. కొద్ది రోజులకే బ్రహ్మర్షి విశ్వామిత్ర విడుదలైతే దాన్ని కొన్నారు. కట్ చేస్తే భారీ నష్టం వచ్చింది. అయినా సరే తన నిర్ణయాల మీద నమ్మకంతో బాలకృష్ణ, శోభన్ బాబు గారుల కాంబినేషన్లో అశ్వమేధం, నాగార్జున గారితో గోవిందా గోవిందా సినిమాలను నిర్మించారు. ఆ రెండు సినిమాలతో భారీగా నష్టాలు వచ్చాయి. చివరకు aswani dutt గారికి విసుగొచ్చింది. ఏది పట్టుకున్నా నష్టాలు వస్తున్నాయని గ్రహించి ఏడాది పాటు సినిమాలకు దూరంగా ఉన్నారు. ఆ తర్వాత రామకృష్ణ సిద్ధాంతి గారి దగ్గరకు వెళ్తే aswani dutt గారి జాతకాన్ని చూసి ఇప్పుడు తీయి, అంతా బాగానే ఉంటుందని చెప్పారు. దీంతో ఎస్వి కృష్ణారెడ్డితో శుభలగ్నం తీశారు. సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ తర్వాత పదిహేనేళ్ల తర్వాత రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో సిద్ధాంతి గారికి అనారోగ్యం అని తెలిసింది. కలిసి పరామర్శించడానికంటూ aswani dutt గారు ఆయన దగ్గరకు వెళ్ళారు. అంత అనారోగ్యంలోనూ aswani dutt గారికి ఆ రామకృష్ణ సిద్ధాంతి గారు ఓ విషయాన్ని చెప్పారు. నీకిప్పుడు ఏలినాటి శని నడుస్తోంది, సినిమాలేమీ తీయమాకు, జాగ్రత్తగా ఉండు, మీ నాన్నగారు కూడా కాలం చేస్తారు అని రామకృష్ణ సిద్ధాంతి గారు చెప్పారు. ఆయన చెప్పినట్టే రెండు వేల పది జనవరి ముప్పై తారీఖున aswani dutt గారి తండ్రి చనిపోయారు. అయితే సినిమాలు తీయొద్దంటూ ఆయన చెప్పినా సరే jr ntr అంటే నమ్మకంతో అదుర్స్, బృందావనం వంటి సినిమాలతో హిట్ ట్రాక్లో ఉన్న ఎన్టీఆర్తో sakthi అనే సినిమాకు శంకుస్థాపన చేసుకున్నారు. ఆ సినిమాకు పునాదులు వేసుకున్నారు. మెహర్ రమేష్తో గతంలో కంత్రి సినిమాతో aswani dutt గారికి నష్టాలు వచ్చినా సరే ఈసారి మాత్రం శక్తిపీఠాల నేపథ్యంలో సినిమా కావడంతో aswani dutt గారిలో బలమైన నమ్మకం ఏర్పడింది. అంతేకాకుండా యండమూరి వీరేంద్రనాథ్, జేకే భారవి వంటి సినీ రచయితల తోడు ఉండటం, మణిశర్మ గారి సంగీతం ఉండటం సినిమాకు బాగా కలిసొస్తాయని, సినిమాకు భారీగా లాభాలు రాకపోయినా పర్లేదు ntr ఇమేజ్తో కనీసం గట్టెక్కుతాము అన్న నమ్మకంతో aswani dutt గారు ఈ sakthi సినిమాను అనౌన్స్ చేశారు. అష్ట కష్టాలు పడి సినిమా నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఒకానొక సందర్భంలో రజనీకాంత్ గారే స్వయంగా aswani dutt గారికి ఫోన్ చేశారు. శక్తి పీఠాల మీద సినిమా చేస్తున్నట్టు కదా, రిస్క్ ఎలిమెంట్ అది, ఏమాత్రం వీలున్న ప్రాజెక్టును వదిలేయండి, ఆపేయండి అని చెప్పారట. కానీ Aswani Dutt గారు అప్పటికే సగం షూటింగ్ను పూర్తి చేయించారు. దీంతో వెనక్కు తగ్గలేదు. రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఏప్రిల్ ఒకటో తారీఖున సినిమా విడుదలైంది. మొదటి రోజు మొట్టమొదటి షోనే భారీ డిజాస్టర్ టాక్ వచ్చేసింది. అంతే, ntr కెరీర్లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్గా నిలిచిపోయింది. ఆ సినిమాకు నలభై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని నిర్మాత aswani dutt గారు పెట్టారు. కానీ ఈ సినిమాకు థియేటర్ల ద్వారా, శాటిలైట్ రైట్స్ ద్వారా, మ్యూజిక్ రైట్స్ ద్వారా ఇలా ఎన్ని రూపాల్లో కలిపి aswani dutt గారికి ఇరవై కోట్ల రూపాయలు కూడా రాలేదు. ఈ సినిమాతో ఏకంగా ముప్పై రెండు కోట్ల రూపాయల నష్టం aswani dutt గారికి వచ్చింది. రెండు వేల పదకొండవ సంవత్సరంలో అంటే దాదాపుగా పదమూడేళ్ల క్రితం ముప్పై రెండు కోట్ల రూపాయలు అంటే అవి నేటికి ఎన్ని రెట్లు ఉంటాయో మీరే ఊహించండి. రామకృష్ణ సిద్ధాంతి గారు అంతగా చెప్పినా కూడా వినకుండా నేను శక్తి సినిమాను తీశానని, అదే నా కెరీర్కు ముగింపు పలుకుతుందని ఊహించలేకపోయానంటూ aswani dutt గారు అప్పట్లో తెగ ఆవేదన పడిపోయేవారు. పెద్దాయన ntr గారే పేరు పెట్టిన వైజయంతి మూవీస్ బ్యానర్ ఆయన మనవడు ntr హీరోగా నటించిన శక్తి సినిమాతో ఇక ఆగిపోయినట్టేనా అని బాధపడిపోయేవారు. వాస్తవానికి నిర్మాతగా నిలదొక్కుకోవడానికి, సినీ రంగంలో ఎంట్రీ ఇవ్వడానికి, సక్సెస్లో సాధించడానికి aswani dutt గారు పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. aswani dutt గారి తండ్రి పేరు చలసాని ధర్మరాజు. ఆయన పేరుకు తగ్గట్టే బాగా ధనవంతులై ఇంజనీరింగ్ చదవాలని వెళ్ళి సినిమా పిచ్చి వల్ల చదవకుండానే aswani dutt గారు వెనక్కు వచ్చేశారు. ఆ తర్వాత బీఎస్సీ పూర్తి చేశారు. ధర్మరాజు గారు ఆ రోజుల్లోనే ఏ వన్ కాంట్రాక్టర్గా ఉండేవారు. కళింగ డిస్ట్రిబ్యూటర్స్ సంస్థ కూడా వారిదే. ఎలాగో నేను వ్యాపారం చేసుకోవాలి కదా, సినిమాను కూడా వ్యాపారంగానే చేద్దాం అంటూ తండ్రి ధర్మరాజును aswani dutt గారు కన్విన్స్ చేశారు. ఆ రోజుల్లోనే ఏడు లక్షల రూపాయల డబ్బును కొడుకు ఇచ్చి పంపించారు ధర్మరాజు గారు. వామో, అంత డబ్బా ఇంతెందుకు తీసుకొచ్చావయ్యా అని తెలిసిన వాళ్ళు చెప్తే కొంత మొత్తంతో చెన్నైలోనే భూములు కొన్నారు. విజయవాడ సమీపంలో గన్నవరం వద్ద కూడా కొంత డబ్బుతో భూములను కొన్నారు. ఆ తర్వాత మిగిలిన డబ్బులతో సినీ వ్యాపారాన్ని aswani dutt మొదలుపెట్టారు. ముందుగా ఓ సీతకథ అనే సినిమాను నిర్మించారు. ఆ తర్వాత ntr గారిని కలిశారు. ఓ సినిమాను తీసావు, లాభాలు వచ్చాయన్నావు, బాగుంది, సంతోషం, ఇక సినిమాలు వద్దు, ఇంటికి వెళ్ళిపో. ఈ సినీ వ్యాపారం అంటే చదరంగం లాంటిది, ఓ చోట లాభాలు వస్తాయి, ఇంకో చోట నష్టాలు వస్తాయి. రాత్రికి రాత్రే రోడ్డున పడిన నిర్మాతలు కూడా ఉన్నారు. నా మాట విను అని ntr చెప్పినా కూడా వినకుండా aswani dutt గారు వినలేదు. పదే పదే ఆయన్ను కలవడంతో చివరకు ఓ సినిమాకు డేట్స్ ఇచ్చారు. మీ బ్యానర్ పేరేంటి అని అడిగితే ఇంకా ఏమీ అనుకోలేదండి, మీరే పెడితే బాగుంటుంది అని aswani dutt గారు కోరారు. దీంతో కృష్ణుడి మెడలో వైజయంతిమాల ఉంటుంది కాబట్టి వైజయంతి మూవీస్ అని పెట్టు అన్నారు. అలా ఆనాడు ntr గారే వైజయంతి మూవీస్ అంటూ aswani dutt గారి నిర్మాణ సంస్థకు పేరును పెట్టారు. ఆయనంటే ఇష్టంతోనే ఆయన శ్రీకృష్ణుడిగా ఉన్న ఫోటోని ఇప్పటికీ కూడా aswani dutt గారి వైజయంతి బ్యానర్లో లోగోగా వాడుతూ ఉన్నారు. ntr సూచించిన వైజయంతి పేరుతోనే బ్యానర్గా పెట్టుకొని తొలి ప్రయత్నంలో ntr హీరోగా కె బాపయ్య దర్శకత్వంలో ఎదురులేని మనిషి నిర్మించారు. ఆ చిత్రం వసూల వర్షం కురిపించింది. aswani duttను నిర్మాతగా నిలదొక్కునేలా చేసింది. ఆ తర్వాత ఎన్టీఆర్తోనే యుగ పురుషుడు నిర్మించారు. ఆ తర్వాత ఇతర హీరోలతోనూ సినిమాలు తీయండి, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అన్నారు ntr. ఆయన చెప్పిన తర్వాతే aswani dutt ఇతర హీరోలతో చిత్రాలు నిర్మించడం మొదలుపెట్టారు. NTRతో రెండు చిత్రాలు నిర్మించిన aswani dutt గారు ఏఎన్ఆర్తో గురు శిష్యులు, బ్రహ్మరుద్రులు నిర్మించారు. ఈ రెండు చిత్రాల్లో వేరే హీరోలు కూడా ఉన్నారు. కృష్ణ, కృష్ణరాజుతో అడవి సింహాలు తెరకెక్కించారు. కృష్ణతో సోలోగా అగ్నిపర్వతం తీశారు. చిరంజీవితో జగదేక వీరుడు, అతిలోక సుందరి, చూడాలని ఉంది, ఇంద్ర, జై చిరంజీవ వంటి చిత్రాలు నిర్మించారు. బాలకృష్ణతో అశ్వమేధం సినిమాను తీసి అందులోనే శోభన్ బాబుతో ఓ కీ రోల్ను పోషింపజేశారు. నాగార్జునతో ఆఖరి పోరాటం, గోవింద గోవింద, రావోయి చందమామ, ఆజాద్ తెరకెక్కించారు. వెంకటేష్తో బ్రహ్మరుద్రులు, సుభాష్ చంద్రబోస్ తీశారు. పవన్ కళ్యాణ్తో బాలు, జూనియర్ NTRతో కంత్రి, శక్తి చిత్రాలు నిర్మించారు. మహేష్ బాబును హీరోగా పరిచయం చేస్తూ రాజకుమారుడు సినిమాను తెరకెక్కించారు. ఆయనతోనే సైనికుడు సినిమాను కూడా నిర్మించారు. రామ్ చరణ్ను హీరోగా పరిచయం చేస్తూ చిరుత రూపొందించారు. ఇలా టాలీవుడ్ టాప్ స్టార్స్ అందరితోనూ చిత్రాలు తెరకెక్కించారు శ్రీ aswani dutt. వీటిలో కొన్ని బ్లాక్ బస్టర్స్ గాను నిలిచాయి, ఇంకొన్ని ఫ్లాప్స్ గాను నిలిచాయి, మరికొన్ని డిజాస్టర్లుగా కూడా నిలిచాయి. వాటిలో aswani dutt గారిని కోలుకోలేని దెబ్బ కొట్టింది మాత్రం sakthi సినిమాయే. ఏకంగా ముప్పై రెండు కోట్ల రూపాయల నష్టం రావడంతో aswani dutt గారు బాగా కుంగిపోయారు, అప్పుల పాలయ్యారు. రెండు వేల పదకొండవ సంవత్సరంలో sakthi సినిమా దెబ్బతో అసలు సినిమా నిర్మాణానికి దూరమయ్యారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడేళ్ల పాటు అసలు ఆయన సినిమాలే చేయలేదు. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మాత్రమే మహానటి అనే సినిమాతో మళ్ళీ ఆయన చిత్ర నిర్మాణానికి పూనుకున్నారు. ఇక నేను సినిమాలు తీయలేమో, నిర్మాతగా నా కెరీర్ ముగిసిపోయిందేమో అని aswani dutt గారు ఫిక్స్ అయిన తరుణంలో ఆయన కుమార్తెలే ఆయనలో ధైర్యాన్ని నింపారు. మంచి మంచి సబ్జెక్టులను ఎంచుకొని హిట్లు కొట్టారు. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా తర్వాత అల్లుడిగా మారిన nag ashwinతో సావిత్రమ్మ కథతో సినిమాను నిర్మించడానికి తండ్రిని కూతుళ్లే ఒప్పించారు. సావిత్రి గారి కథ పట్ల ఉన్న నమ్మకంతో aswani dutt గారు కూడా ఓకే చెప్పారు. మహానటి సినిమా ఊహించని రీతిలో హిట్ అయింది. కలెక్షన్ను తెచ్చిపెట్టింది, అవార్డులను కూడా తెచ్చిపెట్టింది, అంతకు మించిన ప్రశంసలను కూడా ఇప్పించింది. ఆ ప్రశంసలే ప్రోత్సాహంగా జాతిరత్నాలు, సీతారామం సినిమాలను కూతుళ్లతో కలిసి తీశారు. కలెక్షన్ల పండగ చేసుకున్నారు. అయితే అవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఇప్పుడు kalki సినిమా మరో ఎత్తు. kalki సినిమా ఆలోచన చెప్పి ఐదు వందల కోట్లకు పైగానే బడ్జెట్ అవుతుందని అల్లుడు nag ashwin చెప్పగానే aswani dutt గారి నోట మాట రాలేదు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, prabhas, దీపికా పదుకొనే వంటి స్టార్ క్యాస్ట్తో ఇంత భారీ బడ్జెట్ సినిమాను తీయటం మన వల్ల అవుతుందా అని ఆలోచనలో పడ్డారు aswani dutt గారు. కూతుళ్లతో కలిసి తెగ డిస్కషన్స్ చేశారు. చివరకు కథ మీద, అల్లుడి మీద నమ్మకంతో అంత పెట్టుబడులు కూడా పెట్టడానికి సిద్ధమయ్యారు. ఐదు వందల కోట్లు కాస్త ఆరు వందల కోట్ల బడ్జెట్ అయినా కూడా aswani dutt గారు వెనక్కు తగ్గలేదు. ఈ సినిమాతో సినిమా ఇండస్ట్రీలో ఉండటమా, ఇంతటితో తట్టాబుట్టా సర్దుకోవటమో తేలిపోవాలంటూ aswani dutt గారు పంతానికి పోయారు. చివరకు ఆయన నమ్మకమే నిజమైంది. Kalki cinema super duper hit అయింది. వాస్తవానికి ఈ సినిమా మే నెలలోనే రిలీజ్ కావాల్సి ఉంది. కానీ ఆయనకు చంద్రబాబు అన్న, తెలుగుదేశం పార్టీ అన్నా కూడా చాలా చాలా ఇష్టం. ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుంది, ఆ తర్వాతే నా సినిమాను రిలీజ్ చేసుకుంటానంటూ పట్టుబట్టి మరీ సినిమాను పోస్ట్ పోన్ చేశారు. నిర్మాతగా ఆయనకు ఈ నిర్ణయం వల్ల కోట్లలో నష్టం వస్తుందని తెలిసినా కూడా ఆయన వెనకడుగు వేయలేదు.
ఆయన నమ్మకమే చివరకు నిజమైంది. తెలుగుదేశం పార్టీ కూటమికి నూట అరవైకి పైగా సీట్లు వస్తాయంటూ ఏడాది క్రితమే ఆయన చెప్తూ వచ్చారు. ఆయన చెప్పినట్టే జరిగింది. సంతోషంగా ఏపీ ప్రభుత్వ అధినేతలను కలిశారు. తన సినిమాకు సంబంధించిన టికెట్ల రేట్ల గురించి మాట్లాడుకున్నారు. అంతే సంతోషంతో సినిమాను కూడా రిలీజ్ చేసుకున్నారు. సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ కావడంతో aswani dutt గారు రెట్టించిన ఉత్సాహంతో kalki సినిమా పార్ట్ టూ కోసం ప్రణాళికలను రచించుకుంటూ ఉన్నారు. sakthi సినిమాతో ఇక కెరీర్ ఎండ్ అయిపోయినట్టే అని ఫిక్స్ అయిపోయిన aswani dutt గారికి నిజంగా అల్లుడు nag ashwin ఓ రకంగా వరంలా దొరికారని చెప్పాల్సి ఉంటుంది. నిర్మాతగా ఆయన ఇమేజ్ అంతకుముందు ఒక ఎత్తు అయితే ఆయన కుటుంబంలోకి అల్లుడు nag ashwin వచ్చిన తర్వాత ఆయన ఇమేజ్ మరో ఎత్తు. ఆయన ఇలాగే మరిన్ని విజయాలను సాధించాలని, మంచి మంచి సినిమాలను తీయాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి నిర్మాత aswani dutt గారి సినీ బయోగ్రఫీ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.